గదేందో గాని గీ నడుమ లీడర్లు జిల్లా కలెక్టర్లంతా టీచర్లు లెక్చరర్లై స్కూళ్ళల్లా కాలేజీలల్లా చదువులు నేర్పుతున్నారులా. అగ్గో మొన్నటికి మొన్ననే కదా జనగామ కలెక్టర్ సారు చదువు నేర్పితే నిన్న సూర్యాపేట జిల్లా కలెక్టర్ సార్ కూడా గదే పని చేసిండు. చూడురి పిల్లలకి ఎట్లా చదువు నేర్పుతాండ్రో జిల్లా కలెక్టర్లు.
ఇగో గీ స్టూడెంట్లకు పాఠం చెప్తున్న సార్ను మంచిగా చూడు రూపారు ఇవలో.
Speed is equal to formula ఏంటి? Distance by distance. Unit ఏంది? టైం. సో స్పీడ్ యూనిట్ ఏమైంది? అంతే కదా.
సార్ ఎవరనుకుంటారు? కాలేజీ లెక్చరర్ కాదుల్లో, సూర్యాపేట జిల్లా కలెక్టర్ తేజాస్ పవార్ సారు. సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం గడ్డిపల్లిలున్న Telangana model school cum junior కాలేజీల సడన్ గా తనిఖీ చేస్తందుకు వచ్చి పనిలే పని అన్నట్టు పిల్లగాళ్లకు ఫిజిక్స్ పాఠాలు నేర్పిండి ఇట్లా. జిల్లా కలెక్టర్ అంటే జిల్లాల ప్రజలందరికీ పెబ్బనాయ్. అంటే అలా కామన్ పబ్లిక్తో పాటు రైతులు, బడి పిల్లలు, కాలేజీ పిల్లలు కూడా వస్తారన్నట్టే కదా. అగో అందుకే స్టూడెంట్ల చదువు ఎట్లా సాగుతుందో అరుచుకుందాం అనిపించినట్టుంది ఈ సారుకు. కాలేజీ మైదాన్ ఎట్లుందో, క్లాస్ రూమ్లు ఎట్లున్నాయో చూసి చక్కగా ఇంటర్ ఫస్ట్ ఇయర్ క్లాసులకు పోయిండు. ఇక సరిగ్గా అప్పుడే సైన్స్లో ఫిజిక్స్ పాఠం చెప్తుండట సారు. ఇక చూసిన సారుకు కాలేజీ రోజులు యాదొచ్చినట్టున్నాయి. నాకు తెలిసిన విద్యను వీళ్ళకు కూడా నలుగురికి నేర్పియాలని పటా పటా ఫిజిక్స్ ఫార్ములాలు నేర్పించేసిండు ఇట్లా. గొట్టు గొట్టు కనిపించే ఫిజిక్స్ సూత్రాలు అల్కగా రావాలంటే ఏం చేయాలనో ఓ 35 నిమిషాల దాకా నేర్పిండి ఇట్లా. ఇక సూర్యాపేట కలెక్టర్ సార్ ఇట్లా నేర్పిస్తే ఇటు జనగాం జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా సార్ కూడా సేమ్ టు సేమ్. కాకపోతే ఈ సారేమో చిన్నపిల్లల బల్లే బతుకమ్మ పద్యం నేర్పిండి గిట్లా.
కలువలు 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 పొగడతాలు వలలో, పొగడాలు వలలో.
జనగాం జిల్లా లింగాల గణపురం మండలంలో ఉన్న అంగన్వాడీ కేంద్రాలు, సర్కార్ హాస్టల్ అన్నీ తిరిగి పిల్లలకు చదువు ఎట్లా చెప్తున్నారు, తిండి మంచిగా పెడుతున్నారా లేదా అని కనుక్కోండు. ఇక అక్కడ పిల్లలతోనే కలిసి కింద కూర్చొని భోజనం చేసిండు ఇట్లా. పిల్లలను ఎట్లా చూసుకోవాలి, వాళ్లకు మంచిగా తిండి ఎట్లా తినబెట్టాలో చెప్పి పోయిండు ఆడికెళ్ళి టీచర్లందరికీ. కానీ కలెక్టర్లు అంటే కదర్గా కార్లకెళ్ళి దిగకుండా క్లాసుగా కనబడతారు అనుకుంటే నిన్నీయాల కలెక్టర్లు అట్లా కాకుండా కామన్ మ్యాన్ల లెక్కనే ఉంటున్నారులే.